ఎస్ఐ రామాంజనేయులు సిఐ నారాయణస్వామి సీనా సన్ఫరెన్స్ లోకి వచ్చి కూడా మా స్కాటర్ చేయలేదు దానికి ముందు వైసీపీ వాళ్ళతో ఒక గొడవ జరిగింది దీనికి ముందు ఆ గొడవలో సిఐ నారాయణస్వామి స్కాటర్ చేయటానికి చెల్లాచెదురు చెదులు చేయడానికి వెళ్తే అతని తలకి గాయమైంది మొత్తం వైసీపీ వాళ్ళందరూ కూడా తన్ని తరిమేశారు సిఐ నారాయణ స్వామి కానీ పోలీసులు కానీ అందరూ కానీ నారాయణ స్వామి చౌదరి గారు కానీ వీళ్ళందరూ కూడా దీంట్లో ఎక్కడా కూడా మరి సిఐకి తలక దెబ్బ తగిలింది సీన్లో ఉన్నాడు ఆ ఊళ్ళోనే ఉన్నాడు ఆ గొడవలు జరిగే అంత రోజు ఆ రోజు ఉన్నాడు కానీ ఆ గొడవల్లో ఎక్కడా కూడా ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పేరు ఎక్కడా కూడా ఏ ఎఫ్ఐఆర్లో కూడా లేదు రెండు ఎఫ్ఐఆర్లు అయినాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరుల మీద యాభై తొమ్మిది బై ఇరవై నాలుగు క్రైమ్ నెంబర్ యాభై తొమ్మిది బై ఇరవై నాలుగు టీడీపీ వాళ్ళ మీద ఏది ఇప్పుడు ధ్వంసం చేశారు చూశారు ఇప్పుడు మీరు వేడు చూశారు దీని మీద అరవై బై ఇరవై నాలుగు యాభై తొమ్మిది బై ఇరవై నాలుగు వైసీపీ వాళ్ళ మీద అరవై బై ఇరవై నాలుగు టీడీపీ వాళ్ళ మీద యాభై తొమ్మిది బై ఇరవై నాలుగులో కారంపూడి ఎస్ఐ హైకోర్టులో బెయిల్ వచ్చిన తర్వాత ఆ రోజు సాయంత్రం కోర్టుకి ఇద్దరు ముద్దాయిల్ని సబ్మిట్ చేస్తూ ఎమ్మెల్యే గారు కూడా గొడవలో ఉన్నాడు ఎమ్మెల్యే చెప్తేనే మేము వెళ్ళి గొడవ చేశాము అని స్టేట్మెంట్ సంతకం పెట్టించినట్టుగా ఎమ్మెల్యే పేరు ఎప్పుడేస్తాడు హైకోర్టులో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఉత్తర్వుని పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి యొక్క న్యాయవాది తప్పుపడుతూ ఏమండి సుప్రీంకోర్టు తీర్పులను కూడా కాదని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నిష్పక్షపాతంగా ఉండాల్సినటువంటి ఎలక్షన్ కమిషన్ కంచే చేను వేసిన స్థితిలో ఈ రకంగా ఉత్తర్వులు ఇవ్వటం కనీసం ఆ వీడియో ఇవ్వడది ఎలక్షన్ సిఇఓ ఇచ్చాడా సిఇ పంపలా లేదా పోలీస్ డీజీపీ ఇచ్చాడా లేదు ఎస్పీ ఇచ్చాడా లేదు జిల్లా ఎన్నికల అధికారి ఇచ్చాడా లేదు కనీసం ఆర్ఓ ఇచ్చాడా ఇవ్వలేదు ప్రిసైడింగ్ ఆఫీసర్ ఇచ్చాడా ఎవడు ఇవ్వలేదు కానీ ఆ వీడియో ఒక తెలుగుదేశం నాయకుడు ట్విట్టర్లోకి ఎలా వచ్చింది ఎంత హాస్యాస్పదం అంటే ఎంత బాధ్యత రాహిత్యం అంటే ఎలక్షన్ సీఈఓ అంటాడు నా దగ్గర నుంచి వెళ్ళలేదు నా ఆఫీస్ నుంచి వెళ్ళలేదు మా వ్యవస్థ నుంచి వెళ్ళలేదు ఎక్కడి నుంచి వెళ్ళిందో కనుక్కుంటాం ఉన్నతాధికారి చదువుకున్నావు రాజ్యాంగబద్ధమైనటువంటి ఒక సీట్లో కూర్చుని ఉన్నావు భాష మాట్లాడే భాష తమ భాష అది కంచిగా ఉండాల్సిన వాళ్ళు ఒక తండ్రిగా వ్యవస్థను నడపాల్సినటువంటి వాళ్ళు ఇక ఢిల్లీలో కూర్చుని దున్నపోతే ఏనిందని చెప్పిన ఒకడంటే దోడ కట్టేయమని పైనుంచి అంటాడు ఇది ఎన్నికల వ్యవస్థ నిష్పక్షపాతంగా అంబేద్కర్ గారు రాజ్యాంగం పొందుపరిచినటువంటి రాజ్యాంగం మేరకు ఏర్పడినటువంటి వ్యక్తులు ఈ రకమైనటువంటి దున్నపోతుని ఈనిందని ఒకడంటే తెలుగుదేశం వాడు దోండ ఎలక్షన్ ఆఫీసర్ అంటాడు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా దున్నపోతే ఏంటి ఏంతమేంటి అనేది కూడా ఎక్కడ ఆలోచన లేదు ఈ రకమైనటువంటి పక్షపాత ధోరణితో వ్యవస్థలన్నీ ఈ రకంగా నడుస్తూ ఉంటాయి ఫ్రెండ్స్ తొంభై శాతం మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడము లేదు మా ఈ చిన్న ప్రయత్నంకు సపోర్ట్ చేయండి సబ్స్క్రైబ్ షేర్ మరియు బెల్ ని ప్రెస్ చేయండి మాకు సపోర్ట్ గా నిలవండి ప్లీజ్